హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంక ఇప్పుడైతే ఇంకా కొంచెం లంచ్ అయితే తినేసిన తర్వాత వెజిటేబుల్స్కి అయితే వెళ్ళున్నాము. అన్నీ అయిపోయినాయి అనమాట. కూరగాయలు ఇంట్లో ఏం లేవు అసలు. ఇంకా కొంచెం అయితే తీసుకువచ్చున్నాం అనమాట. అంటే లాస్ట్ వీక్ తెచ్చినప్పుడు కొంచెమే తెచ్చున్నారు కదా, అందుకోసం అయితే ఇంకా తొందరగా అయిపోయినాయి. లేకపోతే కానీ సండే అట్లా వెళ్ళే వాళ్ళము, కొంచెం సాటర్డే సండే అట్లా. ఇంక ఈసారి అయితే కొంచెం తొందరగానే అయిపోయినాయి అనేసి ఇంకా తీసుకొచ్చున్నాను అనమాట. మళ్ళీ పాపము సాటర్డే సండే వెళ్తే పిల్లల్ని తీసుకెళ్ళాలా, వీళ్ళతో ఒక రచ్చ ఎందుకులే అనేసి అయితే మేము ఇంకా మేమే వెళ్ళేస్తున్నాం అనమాట. ఇంకా కొత్తిమీర కానీ పుదీనా కానీ ఒక ఆరు రూపాయలు వేస్తున్నారు, పర్లేదు అనిపించింది రేట్ అయితే. నేను ఇంకా కొత్తిమీర కొత్తిమీర ఒక కట్టే తీసుకున్నా, పుదీనా రెండు తీసుకొని పుదీనా చట్నీ చేద్దాం అనేసి అయితే. ఇంకా తర్వాత మునక్కాయలు కూడా పర్లే, ఈ మధ్య రేట్ ప పర్లే తగ్గినాయి. ఇంకా ఇవైతే బీరకాయలు అనమాట, ట్వంటీ టూ రూపీస్ ఎంతో పడ్డాయి. బయట అయితే ఆడ ట్వంటీ టూ అంటే బయట అయితే ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ నైన్ అట్లా ఉంటాయన్నమాట. ఇంకా పచ్చిమిరపకాయలు, ఈ పచ్చిమిరపకాయలు కేజీ తెచ్చిపెట్టుకున్నా వారానికి అయిపోతాయి, ఎందుకంటే కారం ఉంది కాబట్టి ఎన్ని వేసినా వేస్ట్. అందుకే ఈ మధ్య సగం పచ్చిమిరపకాయలు సగం ఒటిమిరకాయలు వేస్తాను నేనైతే. ఇంకా యాభై మూడు రూపాయలు తీసుకున్నారు కేజీ అయితే యాభై మూడు రూపాయలు అంట. అయితే కానీ ఇవి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. సరే కారం ఉండవు కదా ఎందుకు ఊరికే ఫ్లేవర్ కోసం వేయాలనేసి అయితే కొంచెం తీసుకున్నా. ఇవి తెచ్చుకున్న తర్వాత కాళ్ళు ఒలిచిపెట్టేస్తే ఉంటాయన్నమాట చాలా రోజులు, లేకపోతే కుళ్ళిపోతూ ఉంటాయి. ఇంకా మునక్కాయలు తీసుకున్నా, మునక్కాయలు కూడా ఇంకా ఒలిచిపెట్టేసేయాలి. అంటే ఒలిచిపెట్టేసి అంటే పై నార తీసేసి కట్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది, లేకపోతే అంతా అవి ఒట్టొట్టుగా అయిపోతాయి అన్నమాట, కాడలు కాడలుగా అయిపోతూ ఉంటాయి. ఇంకా ఇవంతా తీసేసి మళ్ళీ పిల్లలు వచ్చే లోపల ఇవంతా క్లీన్ చేసేసేయాలి. మళ్ళీ వాళ్ళు వచ్చే లోపల వాళ్ళకి ఏమన్నా చేసి పెట్టాలి కదా. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే బయలుదేరనమాట, స్కూల్కి పిల్లలు తీసుకొని రావాలి కదా, ఇంక అందుకోసం అయితే ఇంకా వర్షం స్టార్ట్ అయింది. ఇంకా వర్షం పడుతుంది కదా, ఏమన్నా స్నాక్స్ ఏమన్నా చేద్దాము పిల్లలకి అనేసి అయితే ఇంకా స్నాక్స్ అయితే ఏం తీసుకురాలి. ఏమన్నా ఇట్లా వెజిటేబుల్స్ పోయినైతే స్నాక్స్ తీసుకొని వస్తాను కదా. ఈ మధ్య ఇంట్లో చేసినట్టు అవి ఇవి ఉన్నాయి, ఇంక మళ్ళీ ఎందుకులే ఇంట్లో ఏదైనా ప్రిపేర్ చేద్దామని తీసుకురాలా. ఇంక అందుకైతే ఇంకా ఎర్రగడ్డలు ఉన్నాయి, ఎర్రగడ్డలు ఒక రెండు పచ్చిమిరపకాయలు కరివేపాకు అవి వేసేసి, ఎర్రగడ్డలు కొంచెం ఎక్కువ వేసిన ఒక పెద్దటి పెద్ద సైజు ఉన్నట్టు ఒక రెండు గడ్డలు అయితే వేసేసి సన్నగా కట్ చేసేస్తున్నా. కొంచెం దీంట్లో ఏంటంటే సాల్ట్ వేసేసి కలిపినాం అనుకో కొంచెం వాటర్ అనేది ఇంకా బయటకు వచ్చేస్తుంది కదా దాంట్లోంచి అయితే. ఇంకా తర్వాత దీంట్లో వచ్చేసి కొంచెం జీలకర్ర జీలకర్ర అయితే వేసేస్తున్నా. ఇంకా పచ్చిమిరపకాయలు ఎట్లా కారం లేవు కదా అనేసి అయితే ఇంకా పచ్చిమిరపకాయలు అవి ఇవి అయితే వేసేసుకోవాలి. ఇంకా ఇంకా తర్వాత శనగపిండి అంటే కొంచెమే వేసిన శనగపిండి అయితే ఇంకా ఎక్కువ వేయట్లేదు. బియ్యపిండి బియ్యపిండి అయితే పెద్ద స్పూన్స్ ఒక నాలుగు స్పూన్లు అయితే బియ్యపిండి వేసేసుకున్నా, ఇంట్లో చేస్తున్నాను కదా. ఇంకా అదైతే ఉన్నా దీంట్లో కారం కోసం అయితే ఇంకా మిరప్పొడి అయితే కొంచెం పసుపు అయితే ఇంకా పసుపు వేయకుండా మనం ఏం చేయం కదా. ఇంకా పసుపు ఇంకా ఉప్పు అయితే కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్లో వేసున్నాను కదా, ఇంకా అందుకోసం ఇదంతా బాగా కలిపేసి నీళ్ళు వేసి కలుపుకోవాలి. పకోడా అయితే కొంచెం ఇంకా ఇట్లే వేసేసుకోవచ్చు అనమాట, గట్టి పకోడా. నేను ఏంటంటే అట్లా పకోడా కాదు, అట్లా బజ్జీలు లాగా అనమాట, కొంచెం కొంచెం ఉల్లిపాయ బజ్జీలు ఉంటాయి కదా, ఉల్లిపాయ ఎక్కువ తెలిసేటట్టు ఇంకా అట్లయితే బజ్జీలు మాదిరి అయితే వేయించేస్తా ఉన్నా. ఇంకా పాలు అయితే లేవు ఇంకా, ఇంకా అందుకోసం అయితే ఇంకా మా ఆయనకి ఇంకా గ్రీన్ టీ పెట్టించేసిన అంటూ వచ్చిన తర్వాత సరిపోతుంది. ఇప్పుడే పెట్టేసినా అనుకో చల్లగా పోతుంది, ఎందుకు ఊరికే అనేసి. వాళ్ళు వస్తానే మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత కిచెన్లో దూరుకొని చేయకుండా ఇంకోళ్ళు వచ్చే లోపల అయితే ఒక రెండు టిప్పులు వేసినామంటే ఇంక సరిపోతాయి అనమాట, అయిపోతుంది. కొంచెం ఎక్కువ కూడా కాదు, ఒక రెండు ఎర్రగడ్డలు ఎంత అవుతుంది ఇంకా తినేస్తారు. ఎక్కువ కానీ మళ్ళీ ఇంకొంచెం ఎక్కువ అయిపోయిందంటే కానీ మళ్ళీ ఈవినింగ్ నైట్కి టిఫిన్ వద్దు అనేస్తారు అనమాట. ఇంకా ఇవి తినేసినాక చదువుకొని ఇంక అట్లే పడుకునేస్తారు, మాకు చాలు మా ఇంకేం వద్దు, ఏదైనా నీళ్ళు మజ్జిగ అట్లా తాగేసి అయితే. మజ్జిగ అయితే ఎక్కువ వీళ్ళు తాగుతూ ఉంటారు ఇంట్లో అయితే. ఆశ అయితే కానీ నిమ్మకాయ నీళ్ళు, నిమ్మకాయలు ఉన్నాయంటే చాలు అనుకో ఒక గ్లాస్ అట్లా ఒక నిమ్మకాయ పిండుకునేది, కొంచెం ఒక టూ స్పూన్స్ షుగర్ వేసుకునేది, నీళ్ళు పోసుకొని కలుపుకొని తాగేస్తూ ఉంటుంది. ఇంక అట్లా నిమ్మకాయలు ఒకవేళ ఒకసారి ఉంటాయి, ఒక్కోసారి ఉండవు. ఇంక అందుకోసం అయితే వర్షం పడుతుంది కదా అనేసి ఇంక ఈరోజు మజ్జిగలే, ఇంక నిమ్మకాయ నీళ్ళు లేదు, ఇంక నైట్కి ఏదైనా లైట్గా టిఫిన్ చేసి పెట్టేద్దాం అనేసి అయితే ఇంకా ఇవైతే వేసేసిన. వర్షం అయితే పడతా ఉన్నది, చల్లగా ఇట్లా విండో ఓపెన్ చేస్తే బాగుంటుంది వర్షం పడతా, కానీ ఆ తుంపర్లంతా పడతా ఉంటాయి కదా, అందుకనేసి అయితే ఇంకా క్లోజ్ చేసేసిన డోర్ అయితే. ఇంకా ఇట్లా చిన్న చిన్నవిగా ఇట్లా అయితే వేసేసుకుంటాను అనమాట. ఇంకా అయిపోవచ్చింది, కొంచెం అయిపోయింది. ఒకసారి ఒక వాయికి వచ్చింది కదా, రెండో వాయికి అయితే ఇంకా కొంచెం అయితే ఉండదు ఇదైతే. ఇంకా అట్లయితే వేసుకున్న జీలకర్ర వేసుకున్నాం కాబట్టి ఇంకా ఇబ్బందే ఉండదు అనమాట, బాగా డైజెషన్ అయిపోతుంది. శనగపిండి కూడా కొంచెమే వేసింది, ఎక్కువ ఎక్కువ బియ్య పిండే వేసిన, ఎందుకంటే మరీ అంతా బియ్య పిండి వేసినా గట్టిగా అయిపోతాయి కదా. కొంచెం శనగపిండి వేసుకున్నామంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి బాగా అయితే. కొంచెం వీటిని వేసేసినాక అన్నీ తర్వాత ఒక రెండు నిమిషాలు వదిలేసి అయ్యే పైకి వచ్చేస్తాయి. అట్లా రెండు పక్కల అట్లా కాల్చేసుకున్నామంటే టీ టైంలో ఇట్లా చల్లగా వర్షం పడతా అన్నప్పుడు వేడి వేడిగా ఇట్లా కానీ బజ్జీలు వేసుకొని తింటా ఉంటే అబ్బా ఇంకా అందరికీ తెలిసిందే కదా, ఆ సుఖమే వేరనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వర్షం అయితే ఇంకొంచెం లైట్గా తగ్గుతుంది అనుకుంటా ఉన్నా, ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇంక వీళ్ళు ఎట్లా ఆటోలోను కదా ఇంకా వచ్చేస్తున్నాంలే అనేసి ఇంకా ఫోన్ చేసినారు, కొంచెం లేట్ అయిపోతుంది అనేసి అయితే. ఇంకా ఆడ ఆటోలో అయితే స్కూల్ కాడ వర్షం పడ్డప్పుడు అయితే ఇంక ఎక్కువ డిమాండ్ అనమాట, దొరకనే దొరకవు, ఇంకా స్టాండ్లో ఉండేటివి తీసుకొని రావాలి. ఇంక అయితే అయిపోయినాయి. ఇంకా ఇంకొక పక్క అయితే నీళ్ళు కూడా పెట్టేసిన, అంతలోపల మా ఆయన వచ్చే లోపల గ్రీన్ టీ తాగుతారు కదా పాపం చల్లగా వచ్చేస్తారు అనేసి అయితే ఇట్లయితే వేగిపోయినాయి. మరీ బ్రౌన్ కలర్ అది బయటకు వచ్చినాక ఎట్లయినా కలర్ అయితే చేంజ్ అవుతాయి కదా, ఇంకా అందుకోసం ఒక సిక్స్టీ పన్న సిక్స్టీ పర్సెంట్ అయితే ఫ్రై అయిపోయినాక తీసేసిన. బయటకు వచ్చినాక చూసినారు కదా కలర్ అయితే చేంజ్ అయిపోయినాయి. ఇంకా వేడి నీళ్ళు కాంచేస్తున్నాను కదా, గ్రీన్ టీ అయితే వేసేస్తున్నాను. ఇంకా కొంచెం తేనె కావాలంటే హనీ కావాలంటే కొంచెం, అంటే ఎక్కువ హీట్గా ఉన్నప్పుడు ఏంటంటే తేనె వేయకూడదు అనమాట గ్రీన్ టీలో. కొంచెం మామూలుగా మనం తాగుతాం కదా, తాగే ముందు అయితే వేస్తాం. ఇప్పుడు ఎక్కువ హీట్గా ఉంది కదా అదైతే మెల్ట్ అవ్వడానికి అయితే టీ పౌడరు, ఇంకా అందుకోసం ఇంకా గ్రీన్ టీకు కొంచెం హనీ వేసుకొని తాగినారంటే ఇంకా సరిపోతుంది. ఇంకా తర్వాత ఇవి తెచ్చుకున్నాం కదా, ఆకులు అయితే ఇంక ఒలిచి పెట్టేసుకుంటా ఉన్నా. కరివేపాకు అయితే ఇంకా కరింపాకు పొడి చేద్దాం అన్నా కానీ కొంచెం ఉందన్నమాట, కరింపాకు ఆల్రెడీ చేస్తున్నది. కరింపాకు చేసినాము. ఈ మధ్య ఏంటంటే మునగాకు, ఈ మా సుజాత ఏంటంటే మునగాకు పొడి చేయమంది బాగుంటుంది కదా అనేసి చేసినా చాలా బాగుంది. నాకైతే డౌట్గానే చేసిన ఎట్లుంటుందో ఎట్లుంటుందో అనేసి అయితే నిజంగా అయితే చాలా బాగుంది మునగాకు పొడి అయితే కానీ.
అదైతే వీడియో తీస్తున్నాను కానీ వీళ్ళు ఎందుకు వీడి వీడియో చాలా వరకు అంతే డిలీట్ చేసేస్తున్నారు. వీళ్ళకి ఏదైనా స్కూల్ నుంచి అప్డేట్స్ వస్తూ ఉంటాయి కదా, అవి ఫైల్స్ ఏదో డిలీట్ చేస్తా ఉండి నాది ఈ ఫైల్ ఎడిటింగ్ చేసి పెట్టిన ఫైల్ కూడా అంతా డిలీట్ చేసేస్తున్నారు అనమాట. ఇంకా ఇంక సర్లే అనేసి అదైతే ఇంకా పోస్ట్ చేయలే. కానీ మునగాకు పొడి అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉండదబ్బా. మునగాకు పిల్లకాయలు తినరు కానీ అది కొంచెం ఎప్పుడైనా దోశలేకి కానీ ఇడ్లీలకి రైస్లోకి కానీ, మా ఆయన అయితే రైస్లోకి వేసుకొని తినేస్తారు. పిల్లలకు కూడా పిల్లకాయలకి ఏంటంటే ఎప్పుడైనా అట్లా వేసిచ్చినా కూడా తినేస్తారు వీళ్ళైతే. ఇంకా ఇంక వీళ్ళు చదువుకుంటా ఉన్నారు. ఇంకా చదువుకుంటా ఉంటే నా పాటికి నేను ఇవన్నీ ఒలిచిపెట్టేసుకుంటా ఉన్నా. ఒలిచిపెట్టేసిన అంటే ఇంకా ఒక వారం వరకు ఇంకా కరింపాకు కరింపాకు అంటే ఫ్రీగానే ఇచ్చేస్తారు కూరగాయలు తీసుకున్నామంటే. ఇంక ఈ పుదీనా కొత్తిమీరలు ఇంకా లేవనుకోకుండా అర్జెంట్ అవసరానికి అయితే నేనైతే కొత్తిమీర అంతగా అన్ని కూరల్లో అయితే వాడను, చాలా తక్కువ అనమాట కొత్తిమీర వాడడం అయితే. ఇంకా ఇంకైతే వేసేసి ఇంకా పేపర్ వేసేసుకొని, టిష్యూ పేపర్ వేసుకోవచ్చు కానీ మరీ అన్నిటికీ టిష్యూ పేపర్ ఎందుకనేసి. ఈ కొత్తిమీర వలిచేటప్పుడు నేను చెప్పున్నాను కదా, వైఆర్ బాంబు చెట్లు అని ఉంటాయి, సేమ్ అంటే పువ్వులు ఉంటాయి కదా, ముక్కు పుడకలాగా ఆ పువ్వు వస్తుంది. ఆ చెట్లు ఏంటంటే చేదు, భయంకరమైన చేదు ఉంటుంది. సేమ్ ఏంటి కొత్తిమీర లాగే ఉంటుంది ఆకు వచ్చేసి. ఒకటికి పసాలు చూసి అయితే చేసేసుకోవాలి. ఇంకా ఇంకా అవంతా పని అయిపోయినాక ఇంకా టిఫిన్కి అయితే ఇడ్లీ అండ్ కుర్మా అయితే చెన్నై స్టైల్లో అయితే చేస్తా ఉన్నా. దీన్ని అయితే మన వాళ్ళు ఏమంటారో పేరు అయితే నాకు తెలీదు. వీళ్ళైతే వెల్ల కుర్మా, తెల్లం కుర్మ ఏంది ప్లెయిన్ సాల్నా అంటారు, తెల్ల కుర్మా అట్లా తమిళోళ్ళు వాళ్ళైతే అంటారు. మన వాళ్ళు ఏమంటారో అయితే తెలియదు నాకు. దీనికి ఏంటంటే కొంచెం కొబ్బరి, ఈ ముంతమాడిపప్పు, సోంపు అయితే తీసుకున్నా. తర్వాత ఇవి గసగసాలు ఉంటాయి కదా, గసగసాలు వచ్చి ఒక రెండు స్పూన్లు అయితే గసగసాలు తీసుకున్నా. ముంతమాడిపప్పు లేదంటే కానీ ఉత్త గసాలు, సోంపు, ఈ కొబ్బరి, ఈ మూడు వచ్చేసి ఈ నాలుగు వచ్చేసి ఏంటంటే కొంచెం మిక్సీ పట్టేసుకున్నామంటే సరిపోతుంది. గసాలు అయితే చిన్న రేట్లు లేవు అసలు. తర్వాత ఏంటంటే టమోటాలు, ఎర్రగడ్డలు, కొంచెం కొత్తిమీర, పుదీనా అయితే తీసుకున్నా. దీంట్లో ఇంకేం కూరగాయలు అయితే అవసరం లే. ఇంకా పేస్ట్ అంతా పట్టేసుకున్న తర్వాత దీంట్లో అయితే ఆయిల్ వేసేసుకుంటున్నాను అనమాట. దీంట్లోకి ఏంటంటే శనగ నూనె అయితే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట కొంచెం. తర్వాత బిర్యానీ స్పైసెస్ అంటే అన్నీ ఆ ఫ్యామిలీకి సంబంధించినవి అన్నీ వేసేసి తర్వాత ఎర్రగడ్డలు కట్ చేసుకున్నాం కదా, ఎర్రగడ్డలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి కరివేపాకు అవి వేసుకొని. ఇప్పుడు ఫ్రై అవుతా ఉన్నప్పుడు ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం అనమాట, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మామూలుగా పసుపు ఉప్పు వేసుకుంటాం కదా, అవి కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇదేంటంటే ఇడ్లీ లేక కదా మనం ఎప్పుడైనా పరాటాలు, చపాతీ, పుల్కా అట్లా చేసుకుంటారు కదా, వాటిల్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా కొబ్బరి, మునమాడిపప్పు, గసాలు, సోంపు అయ్యి ఆ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఆ పేస్ట్ వేసుకున్నప్పుడు ఏంటంటే ఆయిల్ ఉంటుంది కదా, పక్కన వచ్చేసి నేను ఆయిల్లో వేయాల్సింది మర్చిపోయినా, ఇది కొంచెం మిరియాల పొడి, ధనియాల పొడి, లైట్గా గరం మసాలా పొడి అయితే యాడ్ చేసేసుకున్నా. తర్వాత వేసేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకొని ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇప్పుడు పైకి వచ్చేంత వరకు కుక్ చేసేసుకొని టమాటాలు అయితే కొంచెం పెద్దగా కట్ చేసుకొని పైన వేసేసేయాలన్నమాట. పైన వేసేసి కొత్తిమీర, పుదీనా అవి ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకున్నారు. టమాటాలు వచ్చేసి ఇప్పుడు మగ్గాల్సిన అవసరం లేదు. ఇవంతా వేసేసుకున్నాక బాగా ఒక రెండు నిమిషాలు ఆ మసాలా వచ్చేసి పడుతుంది కదా, పట్టేంత వరకు ఉంటే ఇంకా సరిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనకు వాటర్ వచ్చేసి ఎంత కావాలో అంత పోసేసుకుంటే సరిపోతుంది, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు దీన్ని అయితే. దీంట్లో అయితే ఇంకా తర్వాత మనం ఆల్రెడీ నేనైతే ఒకటిన్నర గ్లాస్ అయితే నీళ్ళు అయితే వేసేసుకున్నా. అంటే నేను ఇడ్లీ పెడదాం అనుకుంటాను, నాకు ఇడ్లీకి ఎంతవరకు అయితే సరిపోతుందో అన్ని నీళ్ళు అయితే పోసేసుకున్నా. ఇప్పుడే వచ్చేసి కొంచెం ఉప్పు అవి చూసేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక్క విజిల్ పెట్టారంటే ఇంకా సరిపోతుంది, కరెక్ట్గా ఉడికిపోతుంది. ఒక్క ఒకే ఒకసారి విజిల్ వచ్చేసి ప్రెషర్ పోయిందాక వండించినారంటే కరెక్ట్గా బాగా ఉడికిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అబ్బా, అసలు చాలా బాగుంటుంది. మనం అర్జెంటుగా ఏదన్నా చేసుకోవాలనుకున్నప్పుడు అయ్యి ఎప్పుడూ ఒకేలాంటి చట్నీలు కారాలు ఇవి కాకుండా ఇట్లా కూడా ఒకసారి చేసుకుంటే బాగుంటుంది కదా. చపాతీలకైనా సరే చాలా బాగుంటుంది. రైస్ లేక ఏంటంటే మామూలుగా ప్లెయిన్ రైస్ లేక కాకుండా మనం ఏమైనా మా రైస్ చేసుకుంటాం కదా, అట్లాంటి ఫ్లేవర్ రైస్ చేసుకుంటాం కదా, అట్లాంటి వాటిలోకైతే బాగుంటుంది. ఈరోజు అయితే ఇంకా నేను ఒక రెండు ప్లేట్లు ఏంటంటే thattaidli పెడతా ఉన్నా. మా ఆయనకి ఆశకి అయితే ఇంక జై అయితే తినడంతగా ఇది, ఇంకా నాకు నేను తినలేను అనమాట ఇంత పెద్ద ఇడ్లీ అయితే. ఇంకా ఇంకా వాళ్ళిద్దరికి అయితే పెట్టేస్తాను, వాడు వద్దన్నాడు అనేసి. ఇంక ఇడ్లీ ఉడికే లోపల ఏంటంటే ఇవి గిన్నెలు ఇవి ఉన్నాయి కదా, అవంతా క్లీన్ చేసేది సగం పని అయిపోతుంది అనమాట. తిన్న తర్వాత పని చేసుకోవాలంటే కడుపు బరువు ఎక్కుతుంది, మళ్ళీ అస్సలు పోయి పడుకుందామా పడుకుందామా అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ అసలు చేసుకోవడానికైతే అంత ఇష్టం ఉండదు నాకైతే. ఇంకా తిన్నాక ఏంటంటే మళ్ళీ రెండు ప్లేట్లు ఉంటాయి కదా, అంటే నాలుగు ఉంటాయి కాబట్టి ఇంకా సరిపోతాయి అనమాట. ఫాస్ట్గా ఇంకా అందరూ వీళ్ళు ముగ్గురు నలుగురు తినేసిన తర్వాత నేను కిచెన్లోకి వస్తాను కదా, కిచెన్లో ఇంక లైట్లు ఆఫ్ చేసి ఆ ప్లేట్లు నాలుగు అట్లా కడిగేసి పెట్టేస్తే అసలు తిన్న తర్వాత ఇన్ని కడగాలంటే ఎట్లయినా ఒళ్ళు బద్ధకం అనిపించదు అనమాట. ఇంకా ఇంకా తర్వాత ఏంటంటే ఇవి ఇంకా టీవీ ఏదన్నా పెట్టుంటారు కదా, ఇంకా చూస్తా ఏంటంటే క్లీన్ చేసేసినట్టు ఒక పక్క కుర్మా అయిపోయింది. అట్లా ఇడ్లీ ఏంటంటే thattaidli పెట్టేసిన, మామూలు ఇడ్లీ పెట్టేసిన, ఇంకా ఇంక పెట్టేసినాం కాబట్టి ఇంకా సరిపోతుంది. ఇంకా ఆషికి అయితే ఇంక ఫస్ట్ నాకు పెట్టు అన్నది. ఇంకెందుకంటే ఇంకా నెయ్యి ఫ్లేవర్ ఇడ్లీ అయితే కొంచెం నెయ్యి వేసినాం కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. జైకి నాకేంటంటే మామూలు ఇడ్లీ అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా ఇడ్లీ thattaidli ఏంటంటే చాలామంది గట్టిగా వస్తారు బాగుంటుంది అనుకుంటా అంటారు, చాలా సాఫ్ట్గా వస్తుంది. మామూలు ఇడ్లీ కన్నా thattaidli ఇంకా చాలా బాగా వస్తుంది. దీని మీద కుర్మా అయితే ఫుల్గా పోసేసుకొని తింటా ఉంటే మాషి అనమాట, కొంచెం ఫీల్ అవుతా తింటుంది అనమాట ఏదైనా తినేటప్పుడు. ఇట్లాంటి తను ఏంటంటే కారం చట్నీ అంతగా ఇష్టపడదు, కానీ ఇట్లా ఏదైనా కుర్మా ఉంటుంది కదా అట్లాంటివి అయితే కొంచెం బాగా ఎంజాయ్ చేస్తూ తింటుంది. సాంబారు అట్లాంటి ఒకటి అయితే కానీ ఇట్లా. ఇంక ఇడ్లీ చూసినారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇంకా ఈ కుర్మా అవి వేసుకొని తినేసినారంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈరోజు వీడియో అయితే ఇది. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి. Please subscribe.